సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి నుంచి కోలుకోక ముందే వైసీపీకి వర్ష షాక్లు తగులుతున్నాయి. ఇప్పటికే పలు కీలక నేతలు పార్టీని వీడగా తాజాగా మరో ఎంపీ జగన్ కు గుడ్ బై చెప్పేందుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వైసీపీకి రాజీనామా చేసి రేపే టీడీపీలో చేరనున్నట్టుగా సమాచారం. సాయంత్రంలోగా ఈ అంశంపై అధికారిక ప్రకటన చేస్తారని వార్తలొస్తున్నాయి. ఇప్పటికే మోపిదేవితో మంత్రి అనగానితో చర్చలు జరిపినట్టుగా తెలుస్తోంది. టీడీపీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధమైందని, ఒక్క ప్రకటన రావాల్సి ఉందని పొలిటికల్ వర్గాల్లో టాక్ నడుస్తోంది. వైసీపీ అధిష్టానానికి అత్యంత సన్నిహితంగా ఉండే మోపిదేవి బాపట్ల జిల్లాలో పార్టీకి ఏ సమస్య వచ్చినా ట్రబుల్ షూటర్ గా ఉంటారనే పేరుంది. అలాంటి ట్రబుల్ షూటర్ ఇప్పుడు పార్టీని వీడేందుకు సిద్ధమవటం ఫ్యాన్ పార్టీకి భారీ షాక్ అనే చెప్పాలి. 2019 ఎన్నికల్లో రేపల్లెలో టీడీపీ అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ పై పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత మోపిదేవిని సీఎం జగన్ ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి కూడా ఇచ్చారు. శాసన మండలిని రద్దు చేయాలనే జగన్ ఆలోచనతో ఎమ్మెల్సీ, మంత్రి పదవి పోయాయి. అయినా రాజ్యసభకు ఎంపీగా పంపారు. ఇక 2024 అసెంబ్లీ ఎన్నికల్లో రేపల్లె నియోజకవర్గం నుంచి ఆయన కుమారుణ్ణి పోటీ చేయించారని భావించారు. కానీ డాక్టర్ ఈవూరు గణేష్ కి వైసీపీ అధిష్టానం టికెట్ కేటాయించింది. అప్పటి నుంచి ఆయన అధిష్టానంపై అలిగారు. ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఈ క్రమంలోనే ఆయనకు టీడీపీ నుంచి ఆఫర్ రావడంతో పచ్చకండువా కప్పుకోవడానికి సిద్ధమైనట్టుగా సమాచారం. మరి ఎంపీ మోపిదేవి బాటలో ఇంకెవరెవరు వైసీపీని వీడతారో చూడాలి.